బాలికలకు సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా భరోసానివ్వాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. స్థానిక సెయింట్ తెరిసా మహిళా కళాశాలలో జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జాతీయ బాలికా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. దీనిలో భాగంగా స్థానిక అమరావతి సెంటర్ నుంచి సెయింట్ తెరిసా కళాశాల వరకు నిర్వహించిన బైక్ ర్యాలీని కలెక్టర్ వెట్రిసెల్వితో కలిసి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ప్రారంభించారు. అనంతరం సంతకాల సేకరణలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎమ్మెల్యే బడేటి చంటి సంతకాలు చేశారు. ఆడపిల్లలను సంరక్షించి విద్యావంతులను చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆడపిల్లల పట్ల ఎలాంటి వివక్ష లేకుండా చూసేందుకు ఎన్నో చట్టాలు ఉన్నాయని, లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించే స్కానింగ్ సెంటర్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. జిల్లాలో 2225 అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయని, అందులో 40,243 మంది 6 నెలల నుంచి 6 సంవత్సరాల పిల్లలు కలిగి ఉన్నారని తెలిపారు. మహిళలకు అన్ని రంగాల్లోనూ ప్రభుత్వాలు రిజర్వేషన్లు కల్పించి విద్యలోనూ, ఉద్యోగాల్లోనూ, రాజకీయాల్లోనూ రాణించే విధంగా అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు. ప్రస్తుత సమాజంలో బాలికల పాత్ర గణనీయంగా పెరిగిందని అన్నారు. IT రంగంలో ఎక్కువ మంది మహిళలకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయని, దీనికి కారణం వాళ్ళు విధుల్లో చూపించే వారి ప్రత్యేకమైన శ్రద్ధే అని అన్నారు. తల్లిదండ్రులకు అవగాహన పెరిగిందని, తమ పిల్లలకు ఉన్నతమైన విద్యాబోధనలు కలిగించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడపిల్లలకు కల్పిస్తున్న అవకాశాలు అందిపుచ్చుకుని అన్ని రంగాల్లోనూ రాణించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో డీఈఓ వెంకటలక్ష్మమ్మ, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager V Srilakshmi, sericultural DD D Vani, జిల్లా బీసీ సంక్షేమ అధికారి ఆర్వి నాగరాణి, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఎన్ఎస్ కృపావరం, జిల్లా పంచాయతీ అధికారి కె అనురాధ, సిడిపిఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లు, కార్యకర్తలు, సెయింట్ తెరిసా మహిళా కళాశాల లెక్చరర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ అమ్మగారికి చెప్పొచ్చు అనేది వాళ్ళకి ఏ విధంగా అయితే చెప్పాను. ఇప్పుడు కూడా ఇద్దరు జాబ్ చేస్తున్నా 2 సంవత్సరాలు అయింది. నేను జాయిన్ చేసేటప్పుడు హాస్టల్కి వెళ్ళాను తప్పితే ఇవాళ వరకు నేను వెళ్ళా. అంటే అలాగే మనం కూడా వాళ్ళకి అవగాహన కల్పించేటట్టుగా చేస్తే ఏ ఇబ్బంది రాదు. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునేటప్పుడే అందరూ కూడా మన మైండ్ మెచ్యూరిటీ అప్పుడే అవుతుంటది. అప్పుడే ఎప్పుడైనా కొద్దిగా ఎవరైనా ఏదైనా ఈవ్ టీజింగ్ అప్పుడు కానీ ఏదైనా ఈ ఎఫ్ఐఆర్లో పడటం కానీ బాలికలు అనేది ఆ టైంలో ఉంది. ఆ టైంలో మీరు ప్రికాషనరీగా బాగా ఆలోచించుకుంటే జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే ఆ టైం తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఆ పీరియడ్లో మనం వాళ్ళ చదువు పట్ల శ్రద్ధను పెంచగలిగితే ఏ విధమైన ఇబ్బందులు ఉండవు.
ఆ కాలేజ్, ఆ స్కూల్, ఆ రూట్లో బాయ్స్ కాలేజెస్ ఉన్నాయి. They are going, they are harassing me, not me specifically. ఆడపిల్లలే girls college నుంచి వస్తేనే వాళ్ళు పాట పాడడం, these doors అన్ని ఇట్లా బీట్ చేసేసి ఏదో చేయడం అవన్నీ చేస్తూనే ఉంటారు.
But it doesn't stop me from going to college. It doesn't stop me to become what I want, I become now. So అందువల్ల అన్ని ప్రాబ్లంలు వస్తాయి, ఎన్ని అబ్స్టకల్ వస్తాయి, అవన్నీ దాటి వెళ్ళడానికి మన దగ్గర పవర్ ఉన్నాయి. అవి జస్ట్ ఛానలైజ్ చేసుకొని గ్రేటెస్ట్ థింగ్స్ని అచీవ్ చేయాలి. ఇక్కడ బ్యానర్ల వెనక ఉన్న ఆడపిల్లలాగా అందంగా నవ్వి, బ్యూటిఫుల్గా, హ్యాపీగా, కాన్ఫిడెంట్గా, ఇంటెలిజెంట్గా ముందుకు వెళ్ళాలని చెప్పేసి I wish all of you once again very happy.
మగ పిల్లోడు పుట్టంగానే పిల్లోడు ఎలా ఉన్నాడు, పండులా ఉన్నాడా అని అడుగుతారు. పండు ఏంటి, ఇది ఏమన్నా జామ చెట్ట జామ పండ్లు కాయడానికి కాదు కదమ్మా. ఆడపిల్ల పుడితే ఆడపిల్ల ఎలా ఉంది, రంగు గురించి చూస్తాం మనం. ఓకే, ఇంకో సినారియో చేస్తా. ఆడపిల్ల పుట్టింది, మీరు డార్క్గా ఉన్న ఆడపిల్ల వద్దని అంటున్నారు. సరే, డార్క్గా ఉన్న ఆడపిల్ల కావాలా, అంగవైకల్యంతో పుట్టిన మగపిల్లడు కావాలంటే ఎవరిని చూస్ చేసుకుంటారు? ఆడపిల్లని చూస్ చేస్తారు కదా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటో ప్రాబ్లం, ఆడపిల్ల మగపిల్లది అనేది కాదు, వాళ్ళ యొక్క కన్వీనియన్స్ ఇంపార్టెంట్ వీళ్ళందరికీ.
మనం అది చూసి that is very inspiring. ఎందుకంటే to be selected as a pilot నేను సెలెక్ట్ కాలేదు, ఆ ఫిజికల్ ఫిట్నెస్ స్టాండర్డ్స్ నాకే లేవని చెప్పి రిజెక్ట్ చేశారు ఎయిర్ ఫోర్స్కి. I was selected to army. So women are equally competent కాదు, sometimes they are more competent and compare to many other average men in the world. So మీరు ఎందులో తక్కువ కాదు. అలాగే don't forget your responsibilities and rights where you are fighting for your rights. మీరు మీ రెస్పాన్సిబిలిటీస్ని, డ్యూటీస్ని జాగ్రత్తగా చూసుకోండి. అందరూ.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశమైన బేటీ బచావో బేటీ పడావో ఆ థీమ్ని బేస్ చేసుకుని మనందరం ఎంత కంకణబద్ధులమై ఉంటాము అనే దానికి ఒక స్టాండర్డ్ ప్రతిజ్ఞ అనేది ఉంది. ఆ ప్రతిజ్ఞ చేయించవలసిందిగా గౌరవ వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కోరుచున్నాం.